బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, పిరమిడ్ మాస్టర్లందరికీ ఆత్మ ప్రణామాలు. మిత్రులారా, అత్యద్భుతమైన సిరిసిల్ల మెగా శాకాహార ర్యాలీ నిర్వహించుకున్నాం. ప్రతి ర్యాలీకి ఇలాగే అద్భుతంగా అహింసా ధర్మాన్ని ఎలుగెత్తి చాటుదాం. మేము నల్గొండ జిల్లాలో ప్రస్తుతం ధ్యాన విద్యార్థి ప్రాజెక్ట్ చేస్తూ ఉన్నాం. 2026 దాకా ఈ ప్రాజెక్ట్ నడుస్తుంది. ప్రతి విద్యార్థికి ధ్యానం అందించాలి అన్న కాన్సెప్ట్తో ఇది స్టార్ట్ చేయబడింది. ఎగ్జామ్స్ టైంలో అయినా కూడా మరి ఎగ్జామ్స్ టైంలో పిల్లలకి ఇంకా హెల్ప్ అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇవ్వండి ఏ స్కూల్కి వెళ్ళినా 5th to 9th పిల్లలకి చెప్పండి అనేసి వాళ్ళు పర్మిషన్ ఇస్తున్నారు. మరి విస్తృతంగా ఈ ధ్యాన విద్యార్థి ప్రాజెక్ట్ ద్వారా విద్యార్థులందరికీ ధ్యానం అందజేస్తూ ఉన్నాం. అలాగే ఏప్రిల్ 30 నుంచి నార్త్ ఇండియాలో కాశీ, అయోధ్య ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో మరి శాకాహార ర్యాలీలు నిర్వహించడానికి ప్లాన్ చేస్తున్నాము. శాకాహార ర్యాలీలు జరుగుతాయి ఏప్రిల్ 30 నుంచి మే 9th, మే 8th దాకా 9 డేస్. సో ఎవరైనా కాంటాక్ట్ చేసి ఈ శాకాహార ర్యాలీలో పార్టిసిపేట్ చేయొచ్చు. అలాగే మరి మన ట్రస్ట్ చైర్మన్ చెప్పారు, ముంబైలో, ఢిల్లీలో మరి అద్భుతంగా నార్త్ ఇండియాలో నేషనల్ వెజిటేరియన్ మూవ్మెంట్ PSSM ఆధ్వర్యంలో మనం శాకాహార ర్యాలీలు చేస్తున్నామని ఎంతో అద్భుతమైన విషయం. ఈ ర్యాలీలన్నిటికీ మనం అటెండ్ అవుదాం. మరి రెండు తెలుగు రాష్ట్రాల పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా మరి ప్రపంచమంతా ఈ సందేశాన్ని, అహింసని తీసుకువెళ్ళాలంటే మనమే తీసుకువెళ్ళాలి. ఒక PETA, people for ethnic treatment of animals అనే సంస్థ వేగన్స్ మాత్రమే ప్రచారం చేస్తున్నారు. మరి PSSM అద్భుతంగా ప్రచారం చేస్తుంది త్రూ అవుట్ the world. విస్తృతంగా మన ఈ ర్యాలీల్ని నేషనల్ వైడ్గా తీసుకువెళ్దాం, విశ్వవ్యాప్తంగా తీసుకెళ్దాం. అదే అహింసా జగత్, అదే శాకాహార జగత్. సో మన కార్యక్రమం ఇదే. సో ఇందుకు విశేషంగా కృషి చేస్తున్న మాస్టర్స్ అందరికీ అభినందనలు, ధన్యవాదాలు. పత్రిజీకి, మనకి అవకాశం ఇచ్చిన పత్రిజీకి ధన్యవాదాలు. పిరమిడ్ మాస్టర్స్ అందరి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.